భ్యో నమః. హరి ఓం. సభాభ్యాం సభాపతిభ్యశ్చ నమో నమః. నేటి పంచాంగ విశేషాలు భాగంగా రాబోయే సూర్యగ్రహణం గురించి తెలుసుకుందాం. ఇరవై తొమ్మిది మూడో నెల రెండు వేల ఇరవై ఐదు అనగా శనివారం నాడు మన విశ్వంలో ఒక జ్ఞానం ఏర్పడుతుంది. అది సూర్యగ్రహణంగా పరిభ్రమిస్తుంది. ఇది మన భారతదేశంలో లేనప్పటికీ ఎవరైతే గర్భవతులు ఉంటారో వారు కొన్ని నియమాలు పాటించున్నట్లయితే ఎటువంటి దుష్ఫలితాలు పొందకుండా ఉంటారు. ముఖ్యంగా మన జ్యోతిష్కులు ఇది పాటించిన అవసరం లేదని చెప్తుంటారు. అయినప్పటికీ మన మనసులో ఉన్న తీవ్రతకు, ఆశంకాలకు, సంకోచిత భావాలను నిర్మూలన చేసుకొని ఉన్న వ్యక్తులకు మాత్రమే ఎటువంటి దుష్ఫలితాలు అయితే ఉండవు. మనసులో వేరే భావంతో ఉన్నట్లయితే తప్పకుండా ఆ గ్రహణం యొక్క ఫలితాలు పొందవచ్చు. ఇది ముఖ్యంగా మన దేశంలో సంచరించిన కాలం అవుతుంది. మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకు ప్రారంభమై అంత సమయం ఆరు గంటల పదమూడు నిమిషాల వరకు ఉంటుంది. మధ్యకాలం నాలుగు గంటల పదిహేడు నిమిషాలు. ఈ సమయంలో ముఖ్యంగా స్త్రీలు ఎవరైతే గర్భవతులుగా ఉన్నారో వారు మాత్రం వీలైనంత వరకు భగవంతుడు ఆరాధన మనసులో చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు పొందుతారు. అలాగే ఈ యొక్క సూర్యగ్రహణం ముఖ్యంగా విదేశాల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా అమెరికా, కెనడా, పశ్చిమ Africa, Mexico, Europe, Portugal, Spain, Germany, Ireland, Britain, అలాగే స్వీడన్, ఫ్రాన్స్ ఇటువంటి దేశాల్లో మాత్రమే కనిపిస్తుంది. మనం భారతదేశంలో కనిపించదు. అందుకే దీని యొక్క దోషం సర్వసాధారణ వ్యక్తులకు ఉండదు. కేవలం స్త్రీలకు మాత్రమే, ఆ సమయంలో ఉన్న వారికి మాత్రమే ఇది కొంతవరకు ప్రభావం చూపించే అవకాశం ఉంది.
దీనికి దోష పరిహార్థమై రేపుడుకు అంటే తదుపరి దినం అంటే భానువారం రోజున పరమేశ్వరుడికి అభిషేకం చేసిన చాలు, పితృదేవత అర్చన చేసిన దీని యొక్క దోషం పరిపూర్ణంగా తొలగును. దీని దోష పరిహారార్థం నవగ్రహారాధన కూడా చేసిన మంచి ఫలితాన్ని పొందుతారు. ఇది ధ్యానం యొక్క వివరాలు. స్వస్తి.